ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం ధనుర్మాసంలో శ్రీహరికి అత్యంత ప్రీతికరమైన శ్రవణ నక్షత్రం మహిమ ఎంత గొప్పదో, ధనుర్మాస విశిష్టత, శ్రావణ నక్షత్ర ప్రాముఖ్యత, ఈ రోజున తప్పక చేయాల్సిన పూజా విధానం, లభించే ఫలితాలు వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియో ప్రారంభించే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి శ్రీహరి నామంతో కామెంట్ చేయగలరు. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి భగవంతుని సేవ చేయడం అత్యంత శ్రేష్టమైన సాధనగా శాస్త్రాల్లో చెప్పబడింది. ధనుర్మాసంలో చేసిన చిన్న పూజ కూడా 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ మాసాన్ని భక్తి మాసం అని అంటారు. ఇప్పుడు శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందామండి. శ్రవణం అంటే వినడం. ఏమి వినాలి? భగవన్నామం, వేదాలు, పురాణ కథలు, శ్రీహరి మహిమ వంటివి వినాలి. అలాగే శ్రవణ నక్షత్రం శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రంగా భావించబడుతుంది. ఈ నక్షత్రానికి అధినేత విష్ణువు. అందుకే శ్రవణ నక్షత్రం రోజున విష్ణు భక్తి 1000 రెట్లు పెరుగుతుంది. ధనుర్మాసంలో శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజున అత్యంత పుణ్యకాలం. ఈ రోజున భక్తితో వినడం, జపించడం, పూజించడం జీవితంలో ఎన్నో కష్టాలను నెమ్మదిగా తొలగిస్తుంది. ఈరోజు పూజ ఎలా చెయ్యాలో తెలుసుకుందామండి. ఈరోజు బ్రహ్మీ ముహూర్తంలో లేవడం మంచిది. సాధ్యం కాకపోతే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. పూజా గదిలో శ్రీమన్నారాయణుని లేదా వెంకటేశ్వర స్వామి లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో ఒకటి ఉంచండి. ముందుగా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని శ్రీహరిని ధ్యానం చేసి గంధం, కుంకుమ, పుష్పాలు, ముఖ్యంగా తులసి దళాలతో భగవంతుణ్ణి అలంకరించుకోండి. తరువాత ఒక దీపం వెలిగించండి. అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపం వెలిగించడం చాలా ఉత్తమమైన ఫలితాలని ఇస్తుంది. తరువాత ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో నారాయణాయ అని 108 సార్లు జపించండి.
అలాగే సమయం ఉంటే విష్ణు సహస్రనామం లేదా ధనుర్మాస సుప్రభాతం పఠించండి. ఈరోజు ప్రత్యేకం వినడం చాలా ముఖ్యం. అందుకే భాగవత కథ లేదా విష్ణు మహిమ గల ప్రవచనాలు, పాసురాలు యూట్యూబ్లో వినండి. ఇదే నిజమైన శ్రవణ నక్షత్ర సాధన. తరువాత నైవేద్యంగా పాయసం, చక్కెర పొంగలి లేదా పండ్లు కూడా సమర్పించవచ్చు. భగవంతుడికి భక్తి ముఖ్యం, వంట వైభవం కాదు. చివరిగా స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి మీ మనసులోని కోరికను కోరుకొని ప్రదక్షిణలు చేసి పూజ పూర్తి చేయండి. అయితే ఈరోజు చిన్న దానం చేసినా అది మహాఫలితాన్ని ఇస్తుంది. ధనుర్మాసంలో శ్రవణ నక్షత్ర రోజున ఈ విధంగా పూజ చేస్తే మనశ్శాంతి, కుటుంబ సౌఖ్యం, భక్తి పెరుగుదల, కష్టాల నుంచి విముక్తి, శ్రీమన్నారాయణుని అనుగ్రహం, ప్రత్యేకంగా విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ పూజ మొత్తం చేయలేని వాళ్ళు కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించుకోండి. ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని భక్తి వీడియోల కోసం Divine Magic తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం.